నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే YRTV చేస్తుంది. ఈరోజు ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఒక ప్రధానమైన అంశం ఉందండి. ఈ రాష్ట్ర రాజకీయాలలో తెలంగాణ చుట్టూ కూడా ఎటువైపు చూసినా కూడా నదులన్నీ ఉప్పొంగుతున్నాయి, నీళ్ళన్నీ సముద్రం పాలవుతున్నాయి. రాష్ట్రానికి సంబంధించిన నేతల యొక్క అసమర్థత తీరా, లేకపోతే ఇదే రాష్ట్రానికి సంబంధించిన అధికారుల నిర్లక్ష్యమా? ఏది పనికిరాని దానికోసం వందల కోట్ల వేల కోట్ల ఖర్చు చేస్తారు. కానీ త్రాగు సాగునీటి కోసం భవిష్యత్తు తరాల కోసం ఎందుకు ఆలోచించలేకపోతున్నారనేది ప్రధానంగా కూడా ప్రశ్నార్థకంగా మారింది. అయితే ఈ ప్రశ్న ఎలాగైనా భవిష్యత్తులో ఉత్పన్నమవుతుంది. ఈ ప్రశ్నకు సమాధానం ఖచ్చితంగా కూడా కేసీఆరే చూపించగలడు అని ఒక అంశాన్ని గతంలో కూడా, అంటే 2011 అనుకుంటా బహుశా, ఆ సందర్భంలోనే పూర్తి స్థాయిలో కూడా అప్పటి మేధో మథన సదస్సులో కాళేశ్వరం, మేడిగడ్డ, సుందిల్లా, అన్నారం బ్యారేజ్ అనేది, మల్లన్న సాగర్ అనే రిజర్వాయర్లు తెర మీదకి వచ్చినాయి. భవిష్యత్తులో మనం అధికారంలోకి వస్తే పరిస్థితి ఏంటి, దానితో పాటు ఇక్కడి ప్రజలకు ఏ విధంగా పూర్తి స్థాయిలో కూడా శాశ్వత పరిష్కారం చూపించాలనే దిశగా కూడా అడుగులు వేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతానికి తెలంగాణలో ఇంకా కూడా నీరనేది వృధాగా వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. సో దీనికి ఎందుకు అడ్డుకట్ట వేయలేకపోతున్నామనేది చర్చ. దానికి సంబంధించి మీ అందరికీ చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. దానికంటే ముందు మీరు ఇక్కడ కనబడుతున్న YRTV Telugu news ఛానల్ను ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతో పాటు మరో నలుగురికి చెప్పండి. ఇక్కడ లైవ్ కనిపిస్తుంది కదా ప్రధానంగా కూడా, ఇప్పుడు వచ్చే లైవ్కు కూడా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఇక్కడ షేర్ చేయండి. ప్రతి